నా పేరు విశ్వనాథపల్లి రాములు, మా ఊరు సొర్లగొంది. మరి నవంబర్ 19న శనివారం రోజు మరి ఉప్పెన స్టార్ట్ అయ్యింది. మరి చిలిగివేలతో చెలరేగుతూ ఆకాశం అంతా మబ్బులు పట్టి భూదేవి అంతా దద్దటెలత మరి ఆగమేఘాల మీద గాలి లెగిసిపోయి మరి గాలి కూడా కూతి కాదు కాదు కొన్ని కొన్ని వందల కిలోమీటర్లు గాలి లెగిసి మరి ఆ గాలికి సముద్రము అలలు లెగిసి అలలు కూడా ఆ సొర్లగొందులో ప్రవేశించింది. దివిసి మొత్తం కూడా ప్రవేశించుకుంటూ వచ్చేస్తుంది. వచ్చేసే సమయంలో నోటిలో నీరు పోసుకుంటే ఉప్పు నీరు రోడ్డు మీద అరే ఉప్పు నీరు వచ్చేస్తుందని ఎవరి కాలికే రామాలయంలో కొంతమంది, మరి ఇళ్ళ మీదకి కొంతమంది, కొంతమంది అరపల మీదకి చాలామంది చెదుర్లు పోయి ప్రాణాలు దక్కించుకున్న వాళ్ళకి దక్కించుకున్న కొంతమంది, రామాలయంలో కొంతమంది, పంచాయతీ ఆఫీసులో కొంతమంది ఇళ్ల మీదకి వచ్చేటప్పటికి అప్పటికే 7 తాడు ఎత్తు పొంగిపోయింది ఊర్లో. తాడు ఎత్తు ఎప్పుడైతే పొంగిపోయిందో మరి అప్పుడు మేము ఆ ఇళ్ల మీద ఉండి చూస్తా రామాలయంలో చూస్తుంటే తేలిపోయే జనం బాగా ఊకు తేలిపోతున్నారు, జనం తేలిపోతున్నారు, తేలిపోతున్నారు, ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు తేలిపోతున్నారు. అసలు సమయం ఉందని మేము కూడా ఇంటి మీద ఉండి చూస్తా అఘోరంగా దుఃఖిస్తా మరి ఆ తుఫానికి కొన్ని వందల మంది, ఒకరు కాదు ఇద్దరు కాదు వందల మంది చనిపోతా మరి కేకలేసుకుంటూ చనిపోతున్నారు. అసలు సమయం అందున ఆ వచ్చిన ఉప్పుని అరగంట సేపు వచ్చి అరగంటలో లాగేసింది. ఎప్పుడైతే అరగంట సేపు వచ్చి అరగంటలో లాగేసిందో చీకటి చీకటి కోణం అయిపోయి అప్పుడు మేము మరి బయటికి వెళ్ళలేక తెల్లారేదాకా బయటికి వెళ్ళకుండా తెల్లవారిదాకా ఆ రామాయణంలో ఉండి మా ఇళ్ళ మీద ఉండి తెల్లవారిన తర్వాత ఆ ఊర్లోకి వెళ్తే ఒక ఇల్లు లేదు, ఒక ఏమి లేదు, పూర్వ గుడిసె అనేది లేదు. లేకపోతే అక్కడి నుంచి ఆ ఇళ్ళ దెబ్బల మీద శవాలు చచ్చిపోయి మొండైపోయి మరి కోకలు లేకుండా బట్టలు లేకుండా శవాలు ఉన్నాయి. అసలు సమయం ఉందని మేము ఏమి చేసే దారి లేక మళ్ళీ అందరం కూడా కొరబోసుకుని నాగాయలంక చేరాం. కూతి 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 నాగాయలంక చేరి నాగాయలంకలో వెళ్ళిన తర్వాత మమ్మల్ని కొంతమంది సర్కారు వారు, పోలీసు వారు, సంస్థ వారు మమ్మల్ని ఆజగట్టుకుని మాకు బట్టలు లేకపోతే బట్టలు ఇచ్చి మళ్ళీ మేము సరళమంది వచ్చి మళ్ళీ మేము కాపురాలు చేస్తామనేది ఎప్పుడు కూడా అనుకోలేదు. మళ్ళీ ఆ సర్కారు వారే మరి పోలీసు వారిని పంపి మా వాళ్ళని కొంతమందిని వాళ్ళు తీసుకుని వాళ్ళు వీళ్ళు కలిసి నాటుబండి మీద శవాలను తోలుకెళ్ళి శ్మశానంలో గుట్ట వేసి పెట్రోల్ పోసి దానం చేశారు. దానం చేసి మరి ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, దాదాపు 10 రోజుల వరకు ఆ శవాన్ని తీస్తానే ఉన్నారు. శవాన్ని తీసి పెట్రోల్ పోసి దానం చేసి మరి అక్కడి నుంచి ఈ ఊరు మొత్తాన్ని కూడా బుల్డోజర్లతో వచ్చి మరి ఊగు చెట్టు సేమ లేకుండా దోసేసి మరి మాకు పోలీసు వారు ఒక్క నెల జీతం తగ్గించుకుంటే మరి మా ఊరు అవుతుందని పోలీసు వారు మా ఊరిని దత్తత తీసుకుని మాకు 400 ఇళ్ళు కట్టించి మమ్మల్ని మళ్ళా మాకు అవకాశం ఇచ్చి మాకు భయభీతులు కూడా వాళ్ళు మీకు భయం లేదు మేము ఉన్నామని మాకు సహకరించి పోలీసు వారు మమ్మల్ని దత్తత తీసుకుని మళ్ళా ఇలా ఊర్లో ప్రవేశించారు, మమ్మల్ని పంపారు. అక్కడి నుంచి మేము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నవంబర్ 19 వస్తే నాటకాలు వేపించని, లేకపోతే కథలు చెప్పించని, మరి చచ్చిపోయిన వాళ్ళకి స్వాగతాలు ఏమని, మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఇవాళకి 45, 46 చిల్లర అయిపోతుంది. అన్ని వర్ధంతులు చేపిస్తున్నాం. అట్లాగే ఎందుకే మాపై కోపమా ఓ సొప్పనాటి పెనయొప్పిన గాలి ఏమి చేసి నేరమా, ఎందుకే మాపై కోపమా ఓ సొప్పనాటి పెనయొప్పిన గాలి ఏమి చేసి నేరమా, అంశల దేవిని యతము చేతివే పాల్కై తెప్పని పాడు చేతివే, అంశల దేవిని యతము చేతివే పాల్కై తెప్పని పాడు చేతివే, ఒడగొల్లమని ముంచి వేతివే విరాటిగా మని ఏడు పెద్దవే, ఎందుకే మాపై కోపమా ఓ సొప్పనాటి పెనయొప్పిన గాలి ఏమి చేసి నేరమా, ఉపకాలనే పప్పు చేతివే నాలుగు కాడినే నల్గ కొడితేవే, ఉపకాలనే పప్పు చేతివే నాలుగు కాడినే నల్గ కొడితేవే, మన పాలమని ముంచి వేతివే సర్వగొంది జల్మయము చేతివే, ఎందుకే మాపై కోపమా ఓ సొప్పనాటి పెన ఎప్పిన గాలి ఏమి చేసి నేరమా, గొల్లల మాతని కొల్లగొడితేవే ఎదురు మొండినే ఏడు పెద్దవే. గొల్లల మాతని కొల్లగొడితేవే ఎదురు మొండినే ఏడు పెద్దవే. గొంతరి నాశనము చేతి ఏ చెట్ల దెబ్బను ఏరులతో సగ పెల్లగింతవే. ఎందుకే మాపై కోపమా ఓ సొప్పనాటి పెన ఉప్పెన గాలి ఏమి చేసి తినే రామా. ఇల్లు పోయి వెళ్ళాలు పోయెను ఇంటికి ముగ్గురు నలుగురు పోయే. ఇల్లు పోయి వెళ్ళాలు పోయెను ఇంటికి ముగ్గురు నలుగురు పోయి. ఇంటిలోని సామాన్లు పోయి నీ అబ్బ సొమ్మని దుబ్బు చేతివా. ఎందుకే మాపై కోపమా ఓ సొప్పనాటి పెన నొప్పిని గాలి ఏమి చేసి తినే రామా. పంట పోయి పాలాలు పోయెను పసందైన ఈ పనస తోటలో. పంట పోయి పాలాలు పోయెను పసందైన ఈ పనస తోటలో. నిగనిగలాడే నిమ్మ తోటలు వాటిని అన్ని ధరణికి కూల్తే. ఎందుకే మాపై కోపమా ఓ సొప్పనాటి పెనయుప్పిని గాలి ఏమి చేసి తినే రామా. ఎందుకే మాపై కోపమా ఓ సొప్పనాటి పెనయుప్పిని గాలి ఏమి చేసి తినే రామా. నా పేరు విశ్వనాథపల్లి రాములు, మా ఊరు సొరలగొంది.
మీ వయసు?
నాకు వయసు అప్పటికి 13 సంవత్సరాలు, 77 తుఫానికి 13 సంవత్సరాలు.